ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తానికి ఉచిత బస్సు పథకం అమలుకు రెడీ అవుతుంది. అధికారిక ప్రకటన ఇచ్చి డేట్ ఫిక్స్ చేసింది. అందువల్ల ఇక మహిళలు ఉచితంగా బస్సుల్లో వెళ్లేందుకు రెడీ అవ్వచ్చు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఉచిత బస్సు ప్రయాణ పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుందా అంటూ ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు ప్రభుత్వం ఆ దిశగా కీలక అడుగు ముందుకు వేసింది. అందరూ ఊహించినట్లుగానే ఆగస్ట్ పదిహేను నుంచి ఈ పథకాన్ని అమల్లోకి తేబోతున్నట్లుగా అధికారిక ప్రకటన ఇచ్చేసింది చంద్రబాబు ప్రభుత్వం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్లను పెంచుతూ పెంచుతానంటూ నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత సూపర్ సిక్స్ పథకాల అమలు కోసం ప్రయత్నిస్తుంది. ఈ పథకాలు ఎప్పుడు అమలవుతాయా అని ప్రజలు ఎదురుచూస్తున్న సమయంలో ఈ ఉచిత బస్సు పథకం అమలుపై కీలక ప్రకటన రావడం మంచి పరిణామం. ఇక ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణించే ఛాన్స్ వచ్చేసినట్లే. ఆగస్ట్ పదిహేను అంటే ఇంకా నెల టైం ఉంది. అంటే మహిళలు మరో నెల పాటు ఆగాల్సిందే. ఎందుకు ఇలా ఆగస్ట్ మొదట ఆగస్ట్ ఫస్ట్ నుంచే అమలు చేయొచ్చుగా అని అనిపించవచ్చు. అయితే ఆగస్ట్ పదిహేను అనేది దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు కదా. అలాగే మహిళలకు కూడా ప్రయాణ స్వాతంత్రం వచ్చినట్లుగా భావిస్తూ ఆగస్ట్ పదిహేనున ఈ పథకాన్ని గ్రాండ్గా అమలు చేస్తున్నారు అనుకోవచ్చు. అందువల్ల ఈ నిర్ణయంపై మంచి రెస్పాన్సే వస్తుంది. సూపర్ సిక్స్ పథకాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. యువతకు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు మరియు నెలకు మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి. స్కూల్ విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేలు, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు, పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వారికి మాత్రమే. ప్రతి ఇంటికి సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మొత్తానికి ఏపీ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలుకి రెడీ అయిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఉచిత బస్సు పథకం ఆరవ పథకంగా ఉంది. దాన్ని అమలు చేస్తున్నట్లుగా అధికారిక ప్రకటన వచ్చేసింది కాబట్టి ఇక మనం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాల్సిన పని లేదు. ఇక ఏపీ మహిళలు, విద్యార్థులు ఆగస్ట్ పదిహేను నుంచి ఉచితంగా ప్రయాణాలు చేయవచ్చు. దీనిపై అప్డేట్స్ News eighteen Telugu ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది.